హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో ఆల్రెడీ తమ్నైల్ చూసుంటే మీకు అర్థమై ఉంటుందండి. ఈరోజు రెండు సెలబ్రేషన్స్ చేయబోతున్నాను ఒకటే వీడియోలో. సో సెలబ్రేషన్కి సంబంధించిన వీడియో పెట్టానన్నమాట. అదేంటంటే మన ఛానల్లో 500 subscribers దగ్గరగా అవుతున్నారు. 494 ఉన్నారు ప్రజెంట్ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి. సో మీ అందరి అభిమానం 500కి రీచ్ అవ్వబోతుంది, ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తానండి, మీరు స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. ఈ వీడియోలో మీతో నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెండు సెలబ్రేషన్స్కి సంబంధించి అయితే మన ఛానల్లో కేక్ అయితే కట్ చేయాలి కదండి. సో దానికోసం అయితే నేను కేక్ అనేది ప్రిపేర్ చేసేసి కట్ చేసేసాను అనమాట. కేక్ ప్రిపరేషన్ అనేది కూడా మన ఛానల్లో పోస్ట్ చేయాలి కదండి తప్పకుండా. సో నో ఓవెన్ నో బీటర్తో, బీటరు ఓవెన్ లేకుండా సాఫ్ట్ స్మూత్ స్ట్రక్చర్తో పర్ఫెక్ట్గా కేక్ బేక్ అవ్వడానికి పర్ఫెక్ట్ కేక్ బ్యాటర్ వచ్చే ప్రిపరేషన్ అయితే చేసేద్దామండి. సో వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం ముందుగా ఒక స్ట్రైనర్ తీసుకోవాలండి, జల్లెడ. దాంట్లో 2 కప్పులు మైదాపిండి, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda అండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది బాగా జల్లిచ్చేసుకోవాలండి. జల్లిచ్చేసుకొని దీంట్లోకి మనం ఒక 4 ఎగ్స్ అయితే తీసుకోబోతున్నామండి. 4 ఎగ్స్ని వైట్ అండ్ ఎల్లో సెపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఎల్లోని వైట్ సెపరేట్ చేసుకుని సెపరేట్ సెపరేట్ బౌల్స్లో తీసుకోవాలి. సో ఇప్పుడు ఎల్లోని బాగా బీట్ చేసేసుకుని లంప్స్ లేకుండా మనం ముందే జల్లించి పెట్టుకున్నాం కదండి మైదాపిండి, దాంట్లో వేసి కలిపేసుకోవాలి. టోటల్గా కేక్ ప్రాసెసే నేను డిఫరెంట్గా చూపించబోతున్నానండి. మీకు స్పంజీ స్మూత్ కేక్ రావాలంటే బ్యాటర్ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా స్మూత్గా వస్తుంది. నెక్స్ట్ ముందు ముందు వీడియోస్లో మనకి నేను ఎగ్లెస్ కేక్స్ కూడా చూపించిపోతానండి, విప్ క్రీము ఇలాంటి వీడియోస్ అన్నీ చూపించిపోతాను. సో మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఎల్లో కూడా మీకు పిండిలో కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అండి, 1 కప్పు రిఫైన్డ్ ఆయిల్. మీ ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. అలాగే 2-3 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ వేసానండి. వేసుకుని మన ఇంట్లో విస్కర్ ఉంటే విస్కర్తో కొంచెం కలిపేసుకుని ఆ బ్యాటర్ని పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఇందాక ఎగ్స్ వైట్ ఉంచినాం కదండి, 4 ఎగ్స్ వైట్, అది మిక్సీ జార్లో వేసేసుకుని దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. సెపరేట్గా షుగర్ పౌడర్ ఏమీ అవసరం లేదు, ఆ ఎగ్లోనే వైట్లోనే షుగర్ వేసేసుకొని ఇట్లా స్మూత్ కన్సిస్టెన్సీ తోటి మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్సీ చేయడానికి నాకు 5 మినిట్స్ పట్టింది. సో మిక్స్ చేసేసుకున్న దాన్ని మనం ముందుగా ఎగ్ ఎల్లో ఆయిల్ కలిపిన పిండి ఉంది కదండి, మైదా పిండిలో, దాంట్లో వేసేసి మెత్తగా స్మూత్ బ్యాటర్లా కలిపేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోవచ్చు, మీరు లేదు టైం టేకింగ్ అవుతుంది అనుకుంటే మొత్తం బ్యాటర్ అంతా మిక్సీ జార్లో వేసేసి మనం వైట్ పంచదార ఎగ్ వైట్ మిక్స్ చేసాం కదండి, అదే దాంట్లో గిన్నెలో పిండి కూడా వేసేసుకుని మొత్తం మిక్సీ కొట్టేసి మళ్ళీ మిక్సీలో గిన్నెలోకి వేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా బ్యాటర్ రెడీ చేసేసుకోవాలండి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి, అప్పుడే మనకి కేక్ అనేది పొంగినట్టు అయ్యి బాగుంటుంది. సో నేను కేక్ అనేది బేక్ చేయడానికి ఈ టైప్ ఆఫ్ గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెకి ఫస్ట్ ఆయిల్ రాసేసి, ఆయిల్ are నెయ్యి కానీ రాసేసి దానికి కొంచెం మైదా పిండి కోట్ చేసేసి పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, దాన్ని ఈ గిన్నెలో వేసుకోవాలి. అలాగే నేను subscribers కోసం చెప్తానన్నాను కదండి, నాకు ఇంత తొందరగా ఇంతమంది subscribers రీచ్ అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో నేను పెట్టే ప్రతి వీడియోకి రెస్పాండ్ అవుతూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. గిన్నెలో బ్యాటర్ వేసేసుకున్న తర్వాత 3 టైప్స్ ట్యాప్ చేసుకుని దాని మీద లిడ్ పెట్టి కవర్ చేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మన కేక్ గిన్నె పట్టే అంత బాండి మందంగా ఉన్నదాన్ని తీసుకోవాలండి, దలసరిగా ఉన్నదాన్ని. దాన్ని ఒక సిమ్మర్లో 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుని తర్వాత మనం స్టాండ్ ఏదన్నా పెట్టుకుని ఈ కేక్ బౌల్ పెట్టేసుకుని సిమ్మర్లో పెట్టుకుని 40 to 45 minutes అయితే కేక్ బేక్ చేసుకోవాలండి. ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ మనకి కేక్ చూసారా ఎంత పొంగినట్టు అయ్యిందో, పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఉడికిందా లేదా అని చెప్పేసి ఇలా టూత్పిక్ పెట్టి చెక్ చేసుకుంటే మనకి పిండి అంటుకోకుండా టూత్పిక్ అనేది క్లీన్గా వచ్చేస్తే మనకి పూర్తిగా కేక్ అనేది ఉడికిపోయినట్టు అని అర్థం అండి. సో ఇది బాండీలోంచి తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత సైడ్ని ఇలా చాకుతోటి ఇట్లా చుట్టూరు అనేసేసి బౌల్లోకి బోర్లిచ్చి వేసేసుకుంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఇంట్లోనే స్మూత్గా ఓవెను బీటరు లేకుండా సాఫ్ట్ కేక్ అనేది రెడీ అయిపోయింది. అలాగే ఇంకో స్పెషల్ కూడా చెప్తా అన్నాను కదా కేక్ కట్ చేయడానికి. ఈరోజు నా పుట్టినరోజు అండి, June 12th. So రెండు సెలబ్రేషన్స్ ఒకసారి మన ఛానల్లో రావడం చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ కూడా చాలా చాలా బాగుందండి నాకు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నచ్చే వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. అలాగే నన్ను కూడా బ్లెస్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.